Hi everyone, welcome to Anugna Telugu vlogs. ఈరోజు ములగాకు కారం పొడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు పచ్చిశనగపప్పు బాగా వేయించుకోవాలి. రెడ్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, టూ త్రీ స్పూన్స్ జీలకర్ర, ఒక ఫోర్ స్పూన్స్ ధనియాలు, కొంచెం చింతపండు, ఒక పది ఎండుమిరపకాయలు తీసుకొని వేయించుకోవాలి. ఇవి వన్ బై వన్ వేయించుకోవాలి. తర్వాత ములగాకు వేసుకొని కొంచెం ఒక టీ ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది చాలా సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదు అంటే మాడిపోతుంది. ఇవి ఎలా వేయించుకోవాలి అంటే బాగా క్రిస్పీగా పట్టుకుంటే ముక్కలయ్యే విధంగా సిమ్ ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. పట్టుకుంటే ముక్కలైపోయే విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత చల్లారిన తర్వాత పప్పులన్నిటిని మిక్సీలో వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. నేను దాన్ని వీడియో తీయడం మర్చిపోయినాను. తర్వాత ములగాకులు వేయించిన ములగాకులను వేయించుకొని తర్వాత తిప్పుకోవాలి. తిప్పుకుంటే ములగాకు కారపొడి రెడీ అవుతుంది. ఇది వేడివేడి అన్నంలో పెట్టుకొని నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది.